హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి మక్క గారెలు అండి. సో మనం దేవుడి దగ్గర వినాయక చవితి వినాయకుడి దగ్గర ఆల్రెడీ మక్క బుట్టలు పెడతాం కదా. సో ఇప్పుడు అది మనం ఏం చేయొచ్చు అనేది ఈ recipe అండి. సో మీరు అది వేస్ట్ చేయకుండా అక్కడ ఇక్కడ పడేయకుండా ఇలా ఈ మంచి recipe చేసుకోండి. చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే ఈవినింగ్ పిల్లలు వచ్చినాక స్నాక్స్లా కానీ చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. అండ్ నేనైతే ఇలా మక్కబుట్టలు ఒలిచి పెట్టుకున్నానండి. ఇది స్వీట్ కార్న్తో అయినా చేయొచ్చు, లేదంటే నార్మల్ మక్కబుట్టతో అయినా చేయొచ్చు అండి. దేంతో అయినా recipe చేయొచ్చు. సో నేను ఈ గింజలన్నీ ఒలిచేసి ఒక జార్లో వేసుకొని ఒక 1 స్పూన్ ఉప్పు, 2 పచ్చిమిర్చి అండ్ ఒక పెద్ద స్పూన్తో బియ్యం పిండి, కొంచెం కరివేపాకు అండి, ఇవన్నీ వేసి బాగా బ్లెండ్ చేశాను. అండ్ మరీ ఎక్కువ స్మూత్గా బ్లెండ్ చేయకండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకి. మరీ మెత్తగా చేసేసుకున్నా కానీ మీకు వడ వేయడం రాదు, చాలా లూజ్ అయిపోతుంది అనమాట పిండి. సో మనం బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి పైన కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట లేయర్. సో ఇలా ఒకసారి మీరు మిక్సీ చేసుకున్నదంతా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇలా మీరు లడ్డూలాగా చేసి చూడండి. మీకు ఇలా ఉండలాగా వస్తే ఓకే, మీకు ఇంకా కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టే లెక్క. లేదు అంటే ఇంకొంచెం బియ్యం పిండి వేసుకోండి. యాక్చువల్గా నేను చూపించిన బియ్యం పిండి మెజర్మెంట్ సరిపోతుంది. అండ్ వడలు కూడా కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట బియ్యం పిండి వేయడం వల్ల. సో ఇప్పుడు నేను ఇవన్నీ ఇంకా మనము ఆయిల్ వేడి చేసుకొని ఇందులో వడల్లాగా వేసేసుకోవడమే అండి. సో మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఫాస్ట్గా అయిపోతుందండి recipe, 5 మినిట్స్లో అయిపోతుంది. అండ్ మక్కబుట్టలు కూడా మీరు దేవుడి దగ్గర పెట్టినవి వేస్ట్ చేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు. సో ఈజీ అండ్ ఫాస్ట్గా అయిపోయే recipe అండి. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ లేదంటే మీరు ఈవినింగ్ స్నాక్స్లో కానీ పిల్లలు వచ్చే టైంకి ఇలా వేడివేడిగా చేసి పెట్టొచ్చు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి దీనికి, ఫాస్ట్గానే అయిపోతుంది. అండ్ మీకు ఇంకొక టిప్ అండి, ఒకవేళ మీకు మరీ లూజ్గా అయిపోతే కనుక మీరు బ్లెండ్ చేసిన corn మరీ లూజ్గా అయిపోతే కనుక కొంచెం బియ్యం పిండి, కొంచెం మైదా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చండి. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది. అండ్ మైదా పిండి దేనికంటే బైండింగ్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో పిండి బాగా మనకి ఇలా ఉండలాగా ఫామ్ అవ్వడానికి ఈజీగా మనకి హెల్ప్ అవుతుంది. అండ్ నూనెలో వేయగానే మనకి ఇలా స్ప్రెడ్ అయిపోకుండా ఉంటుందన్నమాట. మీకు మరీ లూజ్గా అయిపోతేనే ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి. మైదా పిండి కొంచెం వేస్తే మీకు మంచిగా ఉండలాగా ఫామ్ అవుతుంది. అప్పుడు ఆయిల్లో వేసినా కానీ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందండి. సో ఈ టిప్ని ఫాలో అవ్వండి ఒకవేళ మరీ లూజ్గా అయిపోతే.
లేదు అంటే నేను చెప్పినట్టుగానే మీరు చేస్తే కనుక మీరు ఎగ్జాక్ట్గా మీకు నేను చూపించినట్టుగానే మీకు కూడా వడలు తొందరగా ఈజీగా అయిపోతాయి. సో ఇదండి ఈరోజు మక్క గారెల recipe. మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి రెసిపీస్ నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. బయట లేయర్ ఎంత క్రిస్పీగా ఉందో అండ్ లోపల కూడా మనకి మంచిగా ఉడికిపోతుందండి. అండ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయండి ఇది. సో ఇదండి ఈరోజు మక్క గారెల recipe. Don't forget to like, share and subscribe my channel.